అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. ఒక చిన్న ధర్మసూత్రాన్ని చెప్తాను. ఇది అన్ని మతాల్లో ఉంది, ఇది బైబిల్లో ఉంది, ఖురాన్లో ఉంది, భగవద్గీతలో కూడా ఉంది. కాకపోతే ఈ సూత్రాన్ని, ఈ సిద్ధాంతాన్ని, ఈ మంచి మాటని నాకు చెప్పింది మాత్రం ఒక ముస్లిం మత పెద్ద. ఆయన ఏం చెప్పాడంటే నాకు, నీకు చేసే శక్తి లేకపోయినా, అంటే ఎవరికన్నా సహాయం చేసే శక్తి లేకపోయినా, చేసే ఉద్దేశం లేకపోయినా, అంటే మన జోబులో ఎంతో డబ్బు ఉండొచ్చు, కానీ దాన్ని ఇవ్వాలంటే ఒకటికి పదిసార్లు ఆలోచిస్తాం. అలాంటి ఉద్దేశం ఉంటే చేసేవాడిని చూపించు, అంటే సహాయం చేసే మనసున్నోడిని పెట్టేవాడినైనా చూపించు. ఇది ఆయన ఆ రోజు చెప్పినటువంటి ఒక మంచి మాట. ఇది అన్ని శాస్త్రాల్లో ఉంది, చాలామంది కూడా పాటిస్తారు. ఇది తప్పకుండా మీరు కూడా పాటించండి. ఒకవేళ మీకు చెయ్యాలన్న సంకల్పం ఉండి మీ దగ్గర డబ్బులు లేకపోయినా, ఒకవేళ డబ్బులుండి చేసే మనస్తత్వం లేకపోయినా, మీ ఫ్రెండ్స్లోనో మీ బంధువుల్లోనో సహాయం చేసే గుణం ఉండేవాడు ఉంటాడు, అతను చూపించండి. అసలు పాయింట్కి వచ్చేస్తాం. అన్న క్యాంటీన్లు నిజంగా కూడా దేశవ్యాప్తంగా కొన్ని కొన్ని ప్రభుత్వాలు, అంటే కొన్ని కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఇలాంటి కార్యక్రమాలని గతంలో చేసాయి. కానీ ఎక్కువ కాలం వాటిని నడపలేకపోయాయి. కొద్ది కాలం నడపటం, ఆపేయటం. ఆ తర్వాత తమిళనాడు ప్రభుత్వం అయితే ప్రతిష్టాత్మకంగా తీసుకుంది, అమ్మ క్యాంటీన్ అక్కడ నడిపింది. గతంలో కేరళ కూడా చేసింది, మన తెలంగాణ ప్రభుత్వం కూడా చేసింది. తర్వాత వెస్ట్ బెంగాల్లో కూడా ప్రారంభించారు. అదంతా కొంత అంతే పబ్లిసిటీ, తర్వాత ఆపేసుకున్నారు. నాకు తెలిసి తమిళనాడులో ఏమో స్టాండర్డ్గా రన్ అవుతుంది. అయితే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులోకి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక సంవత్సరానికో రెండు సంవత్సరాలకో అన్న క్యాంటీన్లు అయితే పూర్తి స్థాయిలో విస్తరించారు. తర్వాత మనకి కిక్ కావాల్సి వచ్చింది. అంటే బాగుంది కాబట్టి, రాష్ట్రం ఒకవైపు అభివృద్ధి పదంలో దూసుకెళ్తుంది కాబట్టి సహజంగా అందరికీ కలిగేటటువంటి గుణం ఏంటంటే కిక్కు కావాలా, కొంచెం ప్రయోగం చేసి చూద్దాం ఎలా ఉంటుందో అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి అధికారాన్ని అప్పచెప్పాం. సరే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు, ఏదేదో చేశాడు, రివర్స్ టెండరింగ్ అన్నాడు, రివర్స్ పాలన అన్నాడు. కానీ ఇక్కడ నేను ఆలోచించింది ఏంటంటే, నోటికాడ కూడు తీయడు అనుకున్నా. ఇది చాలా చాలా ముఖ్యమైన అంశం అండి. అక్కడ ఇప్పుడు ఏం చెప్తున్నారంటే పేదల కోసం అన్న క్యాంటీన్లు అంటున్నారు. పేదలు అనే పదాన్ని వాడకండి దయచేసి, ఇక్కడ మనిషి అనే పదాన్ని వాడండి. అక్కడికి వెళ్ళి పేదవాడు తింటున్నాడా, డబ్బున్నోడు తింటున్నాడా, లేకపోతే ఇంకోటి తింటున్నాడా ఇంకోటి తింటున్నాడా పక్కన పెడితే, అవసరార్థం ఏదైనా నగరానికి పని మీద వస్తే ఒక చిరు వ్యాపారి రావచ్చు, తర్వాత పూట కూలి రావచ్చు, అంటే ఒక పూట పని చేసుకొని వెళ్ళేవాడు రావచ్చు, విద్యార్థులు రావచ్చు, అనేక మంది అంటే మార్కెటింగ్ చేసుకునే ఎంప్లాయీస్ కూడా ఉంటారు. వీళ్ళందరికీ కూడా ఈ అన్నా క్యాంటీన్లు అనేవి ఎంతో ఉపయోగపడ్డాయి. వాళ్ళకి రోజు వచ్చేటంత ఒక మూడు వందలు నాలుగు వందలు వస్తుంది. ఇక హోటల్కి వెళ్ళి వంద రూపాయలు నూట ఇరవై రూపాయలు ఖర్చు పెట్టుకొని తింటే ఇక మిగిలేది మూడు వందలు. దాంట్లో ఒక వంద రూపాయలు పెట్రోల్ పోతే రెండు వందల రూపాయలు ఇంటికి వెళ్ళే పరిస్థితి. కానీ అన్నా క్యాంటీన్లు వచ్చిన తర్వాత వాళ్ళకి ఎంతగానో ఉపయోగపడ్డాయి. మీరు పదే పదే పేదలు అనకండి. చాలామంది ఈ జర్నలిస్టులు కూడా అన్న క్యాంటీన్కి వెళ్ళి టిఫిన్ చేసేవాళ్ళు, భోంచేసేవాళ్ళు. కానీ ఇదంతా కూడా అభినందించదగినటువంటి విషయం, ప్రభుత్వానికి మద్దతు తెలపాల్సినటువంటి విషయం కూడా. ఇంకా మనం డిమాండ్ చేసి ఇంకా ఎక్కువ సెంటర్లు ఓపెన్ చేయమని డిమాండ్ చేయాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంత ఘాతుకానికి ఒడిగడతాడని అయితే ఎవరూ ఆలోచించరు. ఎవడైనా సరే ఏ పుటక పుట్టినా తినే అన్నంలో మట్టేయుడు, తాగే నీళ్ళలో ఉచ్చబోయుడు. ఇది ఏ బతుకు బతికినా. ఇంకా దాంట్లో మట్టేసేవాడు, ఆ తాగే నీళ్ళలో ఉచ్చబోసేవాడు అంటే నాకు తెలిసి మనిషే కాదు. నేను జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆలోచిస్తే నాకే ఆశ్చర్యంగా ఉంటుంది. అరే, తినే నోటికాడ మట్టి కొట్టేవంటే నువ్వు ఎలాంటి నాయకుడివి? ఎంత అంటే ఇంకా నేను పదాలు వాడలేను, అంత నికృష్టమైన మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి అనమాట. నీకు ఇష్టం లేకపోతే annacanteen నందమూరి తారక రామారావు గారి పేరు పేరు మీద ఇష్టం లేదు, పోనీ తెలుగుదేశం పార్టీ వాటిని పెట్టింది అని ఇష్టం లేదు. మంచి మంచి బిల్డింగ్స్ కట్టారు వాళ్ళు, ఏదో ఒక పూరిపాకలోనో రోడ్డు మీద టెంట్ వేసో పెట్ల, గౌరవప్రదంగా అందరికీ అనుకూలంగా నిర్మాణాలు చేశారు, మంచి సెంటర్లో ఏర్పాటు చేశారు. కానీ ఈయన వచ్చిన తర్వాత మార్చుకో, రాజారెడ్డి క్యాంటీన్లను పెట్టుకో, లేకపోతే మీ నాయన రాజశేఖర రెడ్డి క్యాంటీన్లను పెట్టుకో, అదన్నీ లేకపోతే జగనన్న ముద్ద అని పేరు పెట్టుకో, రంగులు కూడా మార్చుకో, దానికి ఎల్లో కలర్ ఉండి తీసి మీ మూడు రంగులు వేసుకోండి, ఎవరేం కాదనలేదు కదా. కానీ నిర్దాక్షిణ్యంగా నిజంగా నాకు ఆశ్చర్యం కలిగింది ఆ విషయం. నేనైతే దాని గురించి అంతకి తెగిస్తాడు, అంత నీచ నికృష్టమైన పని చేస్తాడు, నేను ఇంతకు ముందు ఇంతకు ముందు అన్నట్టుగా అన్నంలో మట్టేస్తాడు, తాగే నీళ్ళలో అని నేను అనుకోలేదు. కానీ ఇతను చేసి నిరూపించాడు అనమాట. కానీ ఎవరికి కూడా కనువిప్పు కలగల. అది చేసిన తర్వాత కూడా ఈ రోజుకి కూడా ఎవరు దాని గురించి మాట్లాడట్లా. అంటే ఇతని వ్యక్తిత్వం ఇలాంటిది, ఇతని మనస్తత్వం ఇలాంటిది. ఏ కాడికి ఏం చెప్తాడంటే బటన్ నొక్కాను, పేదవాళ్ళ అకౌంట్లో డబ్బులు పడిపోయి, అవన్నీ సెకండరీ. నేను ఇందాక చెప్పినట్టుగా నీకు ఆ మనసు లేకపోతే, పెట్టే గుణం లేకపోతే పెట్టేవాడినన్నా చూపించాలా. ఒకవేళ ప్రభుత్వ పరంగా నీకు ఒక రూపాయి దానికి ఇవ్వటం ఇష్టం లేకపోతే ఏదైనా ట్రస్టులకు ఇచ్చేయాలి. ఇదిగో ఈ నాలుగు క్యాంటీన్లు కలిపి ఈ దేవాలయం రన్ చేయండి, ఈ నాలుగు క్యాంటీన్లు కలిపి వీళ్ళు రన్ చేయండి అని చెప్పని ఇచ్చేసేయాలి. వాళ్ళ బాధలు వాళ్ళు పడేవాళ్ళు.
దీన్ని బట్టైనా మీరు అర్థం చేసుకోండి, చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ఆయనకి పెట్టే అంత శక్తి లేకపోయినా పెట్టేవాడిని చూపిస్తాడు. దాని ఫలితమే పారిశ్రామిక విప్లవం. IT కంపెనీలు తెచ్చినా, లేదు ఇంకొక పరిశ్రమలు తెచ్చినా, విదేశీ పెట్టుబడులు తెచ్చినా, ఈరోజు ఎన్డీఏతో పొత్తు పెట్టుకున్నా వాస్తవంగా ఈ రాష్ట్ర ప్రజల అవసరం కోసమే ఎన్డీఏతో పెట్టు పొత్తు పెట్టుకోవటం. తెలుగుదేశం పార్టీకి అయితే అవసరం లేదు. బీజేపీతో అంటే నేను జనసేనతో అయితే కంపల్సరీ వాళ్ళకి పొత్తు ఉంటుంది అనుకున్నాను, కానీ బీజేపీతో పొత్తు ఉంటుందని అయితే నేను అనుకోలేదు. బీజేపీతో పొత్తు ఎందుకు పెట్టుకున్నాడు? కేవలం రాష్ట్ర ప్రజల అవసరార్థం, అంతే, ఇంకేం లేదు ఇక్కడ. ఆయన వ్యక్తిగతమైనటువంటి లాభం ఏమీ లేదు. ఆర్థికంగా రాష్ట్రం దివాలా తీసే పరిస్థితికి వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో కేంద్రం యొక్క సహకారం అవసరం అని చెప్పి ఆయన బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు. ఈరోజు బీజేపీకి పూర్తి మద్దతు తెలుపుతున్నాడు. అంటే దీని ఉద్దేశం ఏంది? నేను పెట్టలేకపోయినా పెట్టేవాడిని చూపించడం. జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ఆయన పెట్టడు, పెట్టేవాడిని చేయనీడు. ఎప్పటికైనా కళ్ళు తెరవండి. జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తిత్వం కలిగిన వాళ్ళు రాజకీయాల్లో ఉండకూడదు, ఒక్క క్షణం కూడా ఉండకూడదు. ఆయన వ్యక్తిత్వాన్ని ఫలితమే ఈరోజు అమరావతి, పోలవరం సర్వనాశనం అయిపోయినాయి కదా. రాష్ట్రంలో ఉండే రోడ్లన్నీ సర్వనాశనం అయిపోయినాయి. కారణం ఏంటంటే ప్రజలు సంతోషంగా ఉండటం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి అస్సలు ఇష్టం ఉండదు. ఆయనకి సాయంత్రానికి ముడుపుల రూపంలో ముప్పై కోట్లు వచ్చాయా లేదా? చాలామంది చెప్తున్నారు వైఎస్ఆర్సీపీలో కీలకంగా పనిచేసిన వాళ్ళు, సాయంత్రానికి ఇంటికి కానీ ముప్పై కోట్లు కానీ రాకపోతే భారతీ మేడం తోలు తీసి డోలు గట్టద్దంట. అందుకనే దొరికిందల్లా దోచుకున్నారు ఈ ఐదేళ్లలో. ఏదైనా దొరకని, అది పేదోడు భూమే ఉన్నోడు భూమే, ఈరోజు లక్ష ఎకరాలు ఈ రాష్ట్రంలో దోచుకున్నారంటే వాళ్ళకి ఎంత ధన పిచ్చో మీరు ఒకసారి ఆలోచించండి. ఎటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి మద్దతే తెలపబాకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.